హలో అండి, ఇది మా పాత డొక్కు టీవీ స్టాండ్. ఇది అస్సలు వాడకుండా బూజు బట్టి దుమ్ముతో ఎలా తయారైందో చూడండి. వాడదామంటే ఎలా యూజ్ చేయాలో అర్థం కాదు. ఏదైనా వెయిట్ పెట్టినా అది సరిగ్గా ఉండదు. ఇక్కడ చూడండి, వెనకాలైతే డోర్ కూడా లేదు. పైకి చూడడానికి ఫ్రంట్ సైడ్ నుంచి చక్కగా అందంగా ఉంటుంది, కానీ అది ఎట్లా యూజ్ చేయాలన్నా పనికి రావడం లేదు. ఇంకైతే ఒక మంచి ఐడియా వచ్చింది ఎలా యూజ్ చేయాలో. ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే టీవీ స్టాండ్ ఉంటుంది. మన పాతకాలం టీవీలు అయితే స్టాండ్ పైన పెట్టుకునే వాళ్ళం కదా. ఇప్పుడంటే ఎల్ఈడి టీవీలు వచ్చి మనం వాళ్ళకే పెట్టేస్తున్నాము కదలకుండా. అలానే కబోర్డ్స్ కూడా వచ్చాయి కాబట్టి ఇంక ఈ టీవీ స్టాండ్ అయితే ఫస్ట్ అయితే నీట్గా దుమ్ము ఏం లేకుండా క్లీన్ చేసి నీట్గా డెటాల్ వేసి అయితే క్లీన్ చేసి ఒక రోజంతా అలానే వదిలేశాను. ఇంకా చెక్కవి చెప్పనవసరమే లేదు, కొంచెం దుమ్ము పడిందంటే ఇంకా అవి అంత క్లియర్గా కనిపిస్తుంది. ఏమన్నా కొంచెం బరువు ఎక్కువ ఉన్నటివి ఏమన్నా పెడదాము అనేసి అంటే అది పిల్లలు కదిలినా కూడా కదులుతూ ఉంటుంది, పడిపోతుందేమో అన్నది ఒక భయము. ఇలా క్లీన్ చేసుకొని చక్కగా కాలిన్ వేసి అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. అస్సలు టైం ఉండదండి, ఏదైనా చేద్దాము ఒక యూట్యూబ్ వీడియో ఎడిట్ చేద్దామన్నా అస్సలు టైం ఉండడం లేదు. ఈ మధ్య అయితే చాలా వర్క్ ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా తప్పదు, ఇంకా జీతం కావాలంటే పని చేయాల్సిందే కదా బయటైనా. ఇలా అయితే క్లీన్ చేసుకొని చక్కగా పైన అది డ్రా లాగా వస్తుంది, దానికి సైడ్ వీల్స్ లేదు కాబట్టి సరిగ్గా మూవ్ కాదు. ఇలా తీసి దాంట్లో అయితే న్యూస్ పేపర్ వేసుకొని ఐరన్ చేసిన బ్లౌజులన్నీ అయితే పెట్టుకుంటున్నా, రెగ్యులర్గా యూజ్ చేసేవి. ఇలా ఐరన్లో ఉంటాయి కాబట్టి ఎక్కువ బ్లౌజెసే పట్టే, ఒక ట్వంటీ ఫైవ్ బ్లౌజెస్ దాకా అయితే సరిపోయాయి. ఇలా బ్లౌజెస్ని దాంట్లో అరేంజ్ చేసుకున్న తీసుకోవడం ఈజీగా ఉంటుంది కదా. శారీ మధ్యలో పెట్టామంటే మడతలు పైకి కనిపిస్తాయి, అలానే కనిపించకుండా ఉంటాయి కాబట్టి ఇలా ఉన్నాయంటే ఏ బ్లౌజ్ కావాలంటే కొన్ని ఒక్కొక్క బ్లౌజ్ అయితే రెండు మూడు చీరల మీద కూడా యూజ్ చేస్తాం కదా. సో ఇలా పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇదైతే మనకి శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ వచ్చే పౌచెస్ ఇవి. అవి వేస్ట్గా పడేయకుండా బ్యాంగిల్స్ అన్నీ సపరేట్ చేసుకున్నాను. రెగ్యులర్గా యూజ్ చేసేవి అలానే శారీస్ మ్యాచింగ్ ఉన్నట్టు అయితే సపరేట్ చేసుకొని కవర్స్ అయితే నీట్గా అరేంజ్ చేసుకున్నా. దుమ్ము పట్టుకుని ఉంటుందని కవర్స్లో పెట్టేశాను. ఇలా బ్లౌజెస్ నీట్గా పెట్టుకున్నాక స్టిక్కర్స్ ఇవన్నీ సపరేట్గా పెట్టుకున్నాను. నేను కొంచెం రెగ్యులర్గా రెఫర్ చేసుకునే బుక్స్ ఇవన్నీ కొంచెం అందుబాటులో పెట్టుకున్నా. అవి ఎక్కువ వెయిట్ ఉండదు కదా, సో మనకి యూజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది, అందుబాటులో ఉంటాయి అనేసి ఇలా అయితే అరేంజ్ చేసి పెట్టుకున్నాను. పిల్లలు తీసుకోవాలన్నా కూడా ఈజీగా తీసుకోవచ్చు కదా. ఇంకా దాన్ని ఎవరికి ఇయ్యలేము, ఎవరికి ఇచ్చినా తీసుకోరు కూడా. మనం అలానే పడేయలేము, చాలా ఇయర్స్ నుంచి ఉంది కదా, అదొక సెంటిమెంటు, అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకని ఇలా అయితే యూజ్ చేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఈ ఐడియా. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పౌచెస్లో పెట్టి ఇదైతే కొంచెము కొత్త కట్టినే కానీ యూజ్ చేయడం లేదు. మా ఇంట్లో అన్ని డోర్స్ లేదండి. ఇంతకు ముందున్న ఇంట్లో అయితే కొంచెం డోర్స్ ఎక్కువ, విండోస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అప్పుడు తీసుకున్నాను. కానీ ఇప్పుడు మేము నంద్యాలకు వచ్చాక అన్ని డోర్స్ లేదు.
ఇంట్లో ఇల్లు కూడా కొంచెం చిన్న ఇల్లు కాబట్టి ఈ కర్టెన్ వాడకుండా పక్కన పెట్టేశాము. సో ఈ కర్టెన్ అయితే ఇలా వేసి దానిపైన దుమ్ము పట్టకుండా నేను యూజ్ చేసుకునే అంటే వీడియోస్ అవి ఎడిట్ చేసుకుంటుంటాను కదా, అలా ల్యాప్టాప్ అని దానిపైన పెట్టుకున్నాను. పాపకు ఆన్లైన్ క్లాస్ అప్పుడు కానీ యూజ్ అవుతుందిలే అక్కడ చైర్ వేసుకొని కూర్చున్నప్పుడు అని ల్యాప్టాప్, చార్జరు ఇంకా పెన్స్ అవి అయితే చక్కగా అరేంజ్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. సో కంప్యూటర్ టేబుల్ లాగా యూజ్ చేసుకోవచ్చు, అలానే స్టోరేజ్కి కూడా బాగా అయితే యూజ్ అయింది. నాకు ఈ ఐడియా అయితే బాగా నచ్చింది. ఇన్ని రోజులు ఈ ఐడియా ఎందుకు రాలేదో కానీ ప్రస్తుతానికైతే ఇది ఇలా వాడుతున్నాము. మీ ఇంట్లో టీవీ స్టాండ్ ఉంటే మీరు ఎలా వాడుతున్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ప్రస్తుతానికైతే ఇలా యూజ్ చేశాను. ఇంకా ఎంటీగా ఉన్నట్టువైతే వదిలేశాను, ఇంకా మళ్ళీ అందులో ఏం స్టోర్ చేద్దాంలే అనేసి చూద్దాం. ఇంకేమైనా స్టోరేజ్ ఇంకేమైనా ఉంటే దాంట్లో అయితే అడ్జస్ట్ చేసుకుంటా. Thanks for watching అండి. Please do subscribe my channel.